అందరికీ నమస్తే. DSC POSTPONE అనే విషయాన్ని వినగానే మనలో చాలా మందికి బాధ కలిగింది. మీకు అందరికీ తెలిసిందే, కష్టపడేటటువంటి వాళ్ళందరూ కూడా బాధపడ్డారు. ప్రిపరేషన్ స్టార్ట్ చేయకుండా ఉండే వాళ్ళంతా కూడా సంతోషపడ్డారు. మీకు తెలుసు, మొత్తంలో ఒక పది నుంచి ఇరవై శాతం మంది సిద్ధంగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచన చేస్తున్నారు. ఎనభై శాతం మందికి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని ఎలా ఉపయోగించుకోవాలనే అంశాన్ని వాళ్ళు కూడా పరిశీలిస్తూ ముందుకెళ్తున్నారు. మిత్రులారా, ఒక్కసారి మీరు కానీ గమనించండి, ఈ ప్రకృతితో పోరాడితేనే గొంగళ పురుగు కూడా సీతాకోక చిలుకగా మారుతుంది. ఈ విశ్వసత్యాన్ని మీరు నమ్మితే మీరు కూడా ఖచ్చితంగా ఈ రోజు గొంగళ పురుగుగా ఉంటే రేపు ఖచ్చితంగా మీరు సీతాకోక చిలుకగా మారుతారు. ఇరవై ఒక్క రోజులు కోడిగుడ్డు ఓపిగ్గా పొదగబడితేనే ఇరవై ఒకటో రోజు పిల్లగా బయటకు వస్తుంది. ఇరవై ఒక్క రోజులు కాకుండా మధ్యలో ఆతృతపై దాన్ని పగలగొడితే అది అందులో రక్తపు ముద్దే కనిపిస్తుంది కానీ ప్రాణం ఉన్నటువంటి కోడి పిల్ల కనిపించదు. ఇది కూడా అంతే. ప్రభుత్వ ఉద్యోగం ఒక కళ. ఈ కళను సాధించడం కోసం ఓపిగ్గా, నిరంతర శ్రమగా, పట్టుదలతో ముందుకు వెళుతూనే ఉండాలి. అటువంటి వాళ్ళు మాత్రమే ఈ ఫీల్డ్లో ఉండాలి. మిగతా వాళ్ళు ఏదో ఒక ఫీల్డ్లో ఉండొచ్చు. నేను చెప్తున్నా, వంద రోజుల సమయం నాకు ఇవ్వండి, నా ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీరు అనుసరించండి. ఇది కామెడీగా మాట్లాడుకునేటటువంటి అంశం కాదు, నీ జీవితాన్ని మార్చుకునేటటువంటి అంశం. అక్షరము కూడా వదలకుండా, అకాడమీ పుస్తకంలో ఉండేటటువంటి అక్షరము కూడా వదలకుండా మీతో చదివించేటటువంటి బాధ్యత నాది. ప్రణాళిక ఇస్తున్నా, రేపు రేపు కానీ ఎల్లుండి కానీ మీ చేత ప్రణాళిక ఇస్తున్నా. నువ్వు DSC POSTPONE అయిందనేటువంటి విషయాన్ని దగ్గరకు వచ్చి బాధపడద్దు. ఇప్పుడు నేను చెప్పేటటువంటి విషయాన్ని ఒక్కసారి జాగ్రత్తగా విను. మిత్రులారా, మొదటిసారిగా మీరు చూసేట్టుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉండేటటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడే Tirupati Sripragna studies app link ఉంటుంది. దాని ద్వారా యాప్ని ఉచితంగా డౌన్లోడ్ చేసుకోండి. ప్రత్యక్షంగా క్లాసులు వినాల్సిన అనుకునేటటువంటి వాళ్ళు బుధవారం మూడవ తారీఖు నుంచి మనకు ఆఫ్లైన్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. అది కూడా వంద రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్తో అద్భుతంగా ముందుకు తీసుకెళ్తాం. ఆ అంశాన్ని ఉపయోగించుకుంటూ ముస్లిం ఎవరైతే ముస్లిం ఉన్నారో, అదే రకంగా బీసీసీ విద్యార్థులు ఉన్నారో వాళ్లకు ఉచితమైనటువంటి coaching, offline coaching, online coaching material కూడా ఇస్తున్నాం. అద్భుతంగా ఉపయోగించుకోండి. మరి డైరెక్ట్గా ఇక్కడ కానివస్తే ఇప్పుడు చాలామంది సందిగ్ధతలో ఉన్నారు. క్వాలిఫికేషన్ ఉండేటటువంటి వాళ్ళు కొంతమంది, దీనికోసమే నిర్ణయించే వాళ్ళు మరి కొంతమంది ఉన్నారు. మరి DSC POSTPONE అనే విషయం చూడగానే మీకు అందరికీ తెలిసిందే, బాధపడే వాళ్ళు, సంతోషపడే వాళ్ళు చాలామంది చూస్తున్నారు. అయితే సీరియస్గా నువ్వు చదవాలనుకుంటే మాత్రం నాతో ఉండు. చదవడము తప్ప వేరే మార్గమేది ఉద్యోగాన్ని సాధింప చెయ్యలేదు అనే విషయాన్ని నమ్ము. అప్పుడు మాత్రమే నీకు ఉద్యోగం వస్తుంది. దీనికి పుస్తకాలే సాక్ష్యం తప్ప ఇంకేది సాక్ష్యం కాదు.
నేనేం చేస్తాను ఇప్పుడు అంటే, DSC కోసం వంద రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెండు రోజుల్లో మీకు నేను ప్రకటిస్తాను. అది ఆఫ్లైన్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు. పరిగెత్తిస్తా, నాలుగు సార్లు చదివిస్తాను, గుర్తుంచుకోండి. నాలుగు సార్లు చదివించేటటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నేను తీస్తున్నాను. టెక్స్ట్ బుక్లో ఉండేటటువంటి సిలబస్ని ఆధారంగా చేసుకుని గవర్నమెంట్ ప్రకటించినటువంటి DSC సిలబస్లో ఒక అక్షరం కూడా వదలకుండా నేను అందులో పేర్కొన్నాను. మీరు అనుకోవచ్చు మళ్ళీ కొత్త గవర్నమెంట్ వస్తుంది, మారుస్తుంది, చేరుతుంది, ఏం మార్చినా కూడా పుస్తకాలన్నీ అప్డేట్ అయిపోయినాయి. ఇప్పటి వరకు ఉండేటటువంటి తొమ్మిదవ తరగతి వరకు ఉండేటటువంటి అకాడమీ పుస్తకాలు మళ్ళీ మారే అవకాశం లేదు కాబట్టి వాటిపైనే మనం ఫోకస్ చేస్తున్నాం. అదే రకంగా మీకు తెలుసు, కొంతమందికి క్వాలిఫికేషన్ ఉండేటటువంటి వాళ్ళు ప్రిలిమ్స్లో క్వాలిఫై ఉండేటటువంటి గ్రూప్ టూ వాళ్ళు వన్ ట్వంటీ డేస్ ప్లాన్ జరుగుతుంది. ఆ వన్ ట్వంటీ డేస్ ప్లాన్ కూడా మీరు కానీ రోజు పరీక్ష రాస్తే మీ సిలబస్ కూడా కంప్లీట్ అవుతుంది. అది మీరు జాగ్రత్తగా చేయాల్సినటువంటి పని. అదృష్టవశాత్తు DY.EO వచ్చింది. ఈ DY.EO కూడా మీకు యాభై ఐదు రోజుల సమయం ఉంది. ఈ యాభై ఐదు రోజుల సమయంలో మీరు ఈ క్వాలిఫికేషన్ ఉండేటటువంటి వాళ్ళు ఎస్జిటి సిలబస్ సగం సిలబస్ కవర్ అవుతుంది స్టార్టింగ్లో, ఎందుకంటే ప్రిలిమ్స్ క్వాలిఫై కావాలంటే. అది కూడా రోజుకు రెండు డైలీ టెస్టుల లెక్కన ఇది కూడా నేను తీసుకెళ్తున్నా, జాగ్రత్తగా ఒక్కసారి గమనించండి. అయితే మీ మీ ఏం ఏదనేది మీరు డిసైడ్ చేసుకోవాలి, దానికి అనుకూలంగా మీరు ప్రయాణం చేయాలి. ఒక్కసారి గుర్తుంచుకో, నువ్వు ఒక్కసారి ఉద్యోగం సాధిస్తే అది నీ జీవితాన్ని మొత్తాన్ని పోషించేస్తుంది. అంతవరకు నువ్వు ప్రయత్నం చేయాల్సిందే. ఎవ్వరి మాటలు వినద్దు, నీ చుట్టూ ఉండేటటువంటి వాళ్ళ మాట అస్సలు వినద్దు. ఎందుకంటే నీ గురించి ఆలోచన చేసేది నీ తల్లిదండ్రులు తప్ప నీకు నువ్వే. అది గుర్తుంచుకో. దానికోసమే నువ్వు ప్రయత్నం చేయి, దానికోసమే ఆలోచన చేస్తే ఎందుకు సాధ్యం కాదనే విషయాన్ని ఒక్కసారి నేను గమనించండి. ఎందుకంటే ఈ రోజు మనకు స్టార్ట్ అయింది, మనకు మీకు అందరికీ తెలిసిందే, జూన్ నాలుగో తేదీ వరకు జూన్ నాలుగో తేదీ వరకు మనకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం కోడ్ అనేటటువంటిది మనం అమల్లో ఉండడానికి అవకాశం ఉంది. ఎటువంటి ప్రకటన మనకు అధికారికంగా ఈ మధ్య కాలంలో ఏదైనా జరిగినా కూడా నాలుగు తర్వాతనే ఎగ్జామ్ పెడతారనే విషయం మనకు బాగా తెలిసిందే. దీనిని ప్లాన్ చేసుకున్నప్పుడు వంద రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీకు నేను తీసుకుని వస్తున్నాను. సిలబస్ని నాలుగు రివిజన్లు, DSC సిలబస్ని నాలుగు రివిజన్లు అయ్యేటట్టుగా వారానికి రెండు లేదా మూడు రోజులకు ఒక గ్యాప్ ఇచ్చి నాలుగో రోజు ఒకటి టెస్ట్ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇరవై ఐదు ఫైనల్ గ్రాండ్ టెస్టుల మోడల్లో ఇరవై ఐదు గ్రాండ్ టెస్టులు నేను పెడుతున్నా. అంటే సిలబస్ మొత్తాన్ని పన్నెండు భాగాలుగా డివైడ్ చేస్తున్నా. ఈ పన్నెండు భాగాలతో మీకు సిలబస్ మొత్తాన్ని పూర్తి చేస్తా. పన్నెండు భాగాలు ఒక అక్షరం కూడా మిస్ కాకుండా చదివించేటువంటి బాధ్యత నాది. పన్నెండు నాలుగు నలభై ఎనిమిది రోజుల్లో నేను దీన్ని పూర్తి చేస్తా. ఆ తర్వాత ఇదే సిలబస్ని ఆరు గ్రాండ్ టెస్టులతో నేను పూర్తి చేస్తాను. దీనికి మనకు మీరు కానీ గమనిస్తే ఇక్కడ పన్నెండు భాగాలు పన్నెండు నాళ్ళ నలభై ఎనిమిది, ఆరు నాళ్ళ ఇరవై నాలుగు రోజుల్లో దీన్ని కూడా నేను కంప్లీట్ చేస్తాను.
ఆ తర్వాత మూడు గ్రాండ్ టెస్టులతో మూడో రివిజన్ నేను చదివిస్తాను. నాలుగు మూళ్ళ పన్నెండు రోజులు అనుకోండి. ఇదంతా ప్రాథమికమైనటువంటి అంచనానే. ఇక్కడ మీరు చూడొచ్చు ముప్పై ఆరు ఒక నలభై ఎనిమిది అంటే డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై తొంభై రోజులు. నేనేమంటున్నా, వంద రోజులు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్లాన్ చేస్తున్నా. అయితే ఇక్కడ కూడా ఒకటి రెండు రోజులు నేను తగ్గించి ఫైనల్గా ఇక్కడే మీరు చూడొచ్చు పదహారు, ఇక్కడ పన్నెండు, ఒక ఆరు తీసుకున్నట్లయితే పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి ప్లస్ ఒక నాలుగు ఫైనల్ గ్రాండ్ టెస్టులు కానీ పెట్టినట్లయితే ఇరవై ఐదు ఇరవై ఐదు అద్భుతమైనటువంటి గ్రాండ్ టెస్టులతో సిలబస్ ఎక్కడా కూడా మిస్ కాకుండా నేను దీన్ని పూర్తి చేస్తాను. ఆఫ్లైన్ వేరే, ఆన్లైన్ వేరే. ఇది ప్రిపేర్ అయినటువంటి వాళ్ళకు, ఇంకా నేను చదవలేదు అనుకునేటటువంటి వాళ్ళకు భరోసా. మీరు ఒక్కసారి గమనించండి, దీనికన్నా మించి మనకు DSC లో సమయం రాదు కదా, దీనికన్నా మించి మనకు అవకాశం కూడా లేదు కదా. కాబట్టి ఇప్పుడు ఎందుకు మనం వదులుకోవాలి, ఎందుకు వదులుకోవాలి ఒకసారి గమనించండి. అందుకే మిత్రులారా, ఇప్పుడు కానీ మనం కానీ వదులుకుంటే మళ్ళీ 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 అవకాశం రాదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దీని గురించి ఆలోచన చేయకుండా ప్రణాళిక అద్భుతంగా మీరు ప్లాన్ చేయాలి. దీనికోసం నేను నిరంతరం పరిశ్రమిస్తున్నా. నాతో నడవండి, నాతో పరిగెత్తుకుంటూ రండి. వంద శాతం మీకు విజయం చేరుస్తూ చేస్తూ మీకు మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Good luck.